ఒక రొట్టె దేపో.
రొట్టె అయిపోయింది.
ఎట్లయిపోయింది?
నిన్న చీర కొనుక్కోవడానికి పైసలు అయిపోయినట్లు. ఇంటికాడ టిఫిన్లు చేస్తానా కదా, మళ్ళీ బయటికి పోయేందుకు తింటున్నావు?
ఇంటికాడ ఐదు దోశలు తిన్నా ఒకటే చట్నీ ఎత్తావు. అదే హోటల్ తింటే ఒక్క దోశ తిన్నా మూడు రకాల చట్నీలు ఎత్తాడు.
గంగ స్నానానికి పోయేద్దాం పారాదు.
గంగతానానికెందుకు?
మనం చేసిన ఏమన్నా పాపాలుంటే పోయేదందుకు.
మనం చేసిన పాపాలు ఎక్కడికి పోవు, ఫిల్టర్ అయి మళ్ళా మన ఇంటికే వస్తాయి.
గట్లెట్లత్తాయి?
పైప్ లైన్ తోటి. చెప్పి చెప్పిన నోరు పోతుంది, ఎందుకే అన్ని తెలివితక్కువ పనులు చేస్తావు?
ఎవ్వరు తెలివి తక్కువలు నువ్వా నేనా?
నువ్వు తెలివైన దానివని అందరికీ తెలుసు, అందుకని ఖచ్చితంగా నువ్వు తెలివి తక్కువ భర్త నువ్వు చేసుకుందువా? నాకు తెలివి లేకపోతే నువ్వు తెలివి తక్కువ దానివే, నాకు తెలివి ఉంటే నువ్వు తెలివి గల దానివే. ఇక ఇప్పుడు చెప్పు, నాకు తెలివి ఉన్నట్టా లేనట్టా?
ఇదిగో ఆంటీ, మా మమ్మీ ఇచ్చింది.
Thanks అమ్మా.
ఎన్నో నెల ఆంటీ?
నేనేం ప్రెగ్నెంట్ని కాదమ్మా, ఇప్పుడే అన్నం తిన్నాను, అందుకే ఇలా ఉంది.
నేను అడిగింది నిన్ను కాదు ఆంటీ, అంకుల్ని.
గంగ స్నానానికి పోయేద్దాం పారాదు.
గంగతానానికెందుకు?
మనం చేసిన ఏమన్నా పాపాలుంటే పోయేదందుకు.
మనం చేసిన పాపాలు ఎక్కడికి పోవు, ఫిల్టర్ అయి మళ్ళా మన ఇంటికే వస్తాయి.
గట్లెట్లత్తాయి?
పైప్ లైన్ తోటి. సెల్లె చెప్పిన టిప్పు రెండు నెలలు అవుతుంది వాడబట్టి గింత కూడా కలర్ చేంజ్ అవుతలేదేందే.
కర్రెగున్న కలర్ సంగతి పక్కన పెట్టు, డబ్బల్ రొట్టె లెక్క దండి ఉబ్బుతున్నావు. ఇంతకు ఆ టిప్స్ చెప్పినప్పుడు చక్కగా విన్నావా?
ఏ నీకు అన్ని అనుమానాలే, ఆగే ఫోన్ చేసి అడుగుతా. హలో చెల్లె, నువ్వు చెప్పిన టిప్పు రెండు నెలలు అవుతుందిరా వాడబట్టి, ఒళ్ళు అయితే పెరిగింది నలుపు అయితే పోతలేదురా.
ఇంతకు నేను చెప్పిన టిప్పు నువ్వు ఎట్లా వాడుతున్నావన్నా?
నానబెట్టిన బాదం పప్పులా కొంచెం పెరుగు కలిపి రోజుకు మూడు ముద్దలు మూడు పూటలు మింగుతాన్రా.
అయ్యో, మూడు పూటల ముద్దలు మింగువన్లే అన్నా, మూడు పూటలు ముఖానికి రాయవన్నా.
అమ్మ, నాన్న ఫుల్లు దాగి ఆ రోడ్డు మీద వండుకొని బొరుతాండే.
ఎక్కర్రా?
అగో ఈ సీసీ రోడ్డు కాన్నే.
నీ తాగుడు కాలిపోను, నీ తాగుడు కూలిపోను. పాలను ముంగట, పగోను ముంగట, కులపోను ముంగట, తలపోను ముంగట ఇజ్జత్ మానం తీయబట్టే ఈ తాగుడు కూలిపోను. మనిషి అయి పుట్టినప్పుడు గింతనన్న చెత్తకు సిగ్గుమానం ఉండాలే.
ఓర్ని అవ్వ, ఇది రానే వస్తుందిరా, పని అయిపోయింది ఇవాళ. నీ అవ్వ ఏం చేయాలి, ఎట్లా తిట్టకుండా తప్పించుకోవాలి? Please don't touch me, get lost madam, I'm married person madam, కొంచెం దూరం ఉండు. నాకు బంగారం లాంటి భార్య ఉన్నది, ఆమె అంటే నాకు సచ్చే అంత ప్రాణం.
ఆ మాగసరే గంతి ఆ తాగేదేదో ఇంట్లో తీసుకొచ్చుకొని తాగుతేంది.
అయ్యో బంగారం నువ్వేనా? సారీ, మరోసారి ఇంట్లోకి తెచ్చుకొని తాగుతుంది.